Young talented hero Kiran Abbavaram నటిస్తున్న భారీ పీరియడిక్ థ్రిల్లర్ సినిమా కా. ఈ సినిమాలో నయన్ సారిక, తన్వీరాయ్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. దర్శక ద్వయం సుజీత్, సందీప్ విలేజ్ బ్యాక్డ్రాప్ యాక్షన్ థ్రిల్లర్ గా ఈ కథతో కా సినిమాను రూపొందిస్తున్నారు. ఈ సినిమా ఈ నెల ముప్పై ఒకటిన దీపావళి పండుగ సందర్భంగా తెలుగులో గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కి రెడీ అవుతుంది. తాజాగా మేకర్స్ ప్రమోషన్స్ మీట్ నిర్వహించారు. ఆ వివరాలు మీకోసం.
అందరికీ నమస్కారం సార్. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఐదు రోజులే, లిటరల్ ఐదు రోజులు కూడా కాదు, నాలుగు రోజులే. నిన్న మీ అందరికీ ట్రైలర్ నచ్చింది అనుకుంటున్నాను sir. I hope you all like it. కొత్త ప్రయత్నం, ఏదో కొత్తగా ట్రై చేద్దాం ట్రై చేశాను. రెస్పాన్స్ అయితే ఇప్పటిదాకా చాలా బాగుంది. అలాగే సినిమా కూడా మీ అందరికీ నచ్చాలని ఆ, మేమందరం eagerly waiting sir. Four days అంటే ఎందుకు కొత్త ప్రయత్నం అంటున్నానంటే సార్, ఈ ఈ సినిమాలో ఏదైతే పాయింట్ డీల్ చేసామో అది చాలా కొత్తగా ఉంటుంది సార్. అలాగే స్క్రీన్ ప్లే పరంగా కూడా ఆ, చాలా కేర్ తీసుకున్నాం సార్. అంటే నార్మల్గా కాకుండా కొంచెం కొత్తగా స్క్రీన్ ప్లే పరంగా కూడా కేర్ తీసుకున్నాం. అది మీ అందరికి ఎలా నచ్చుతుంది, ఎంతవరకు అప్రిషియేట్ చేస్తారు అన్నది ఈగర్లీ వెయిటింగ్ సార్. ఆ, ఇంకా మేము మాట్లాడాల్సింది మాట్లాడాము. Please sir.
Kiran గారు, Four hundred days of team hard work అని చెప్పి ఒక క్యాప్షన్ పెట్టారు ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు.
అన్న.
అది not a just simple caption అనమాట. దాని వెనకాల ఎంతో హార్డ్ వర్క్ ఉందని తెలుసు. ఆ four hundred days of hard వర్క్ని ఒక వన్ మినిట్లో చెప్పాలంటే, ఆ వెనకాల ఉన్న ఎమోషన్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు కా సినిమా గురించి?
సార్, ఇది two thousand twenty two Vinaro Bhagyam Vishnu కథ రిలీజ్కి వన్ మంత్ ముందు ఓకే చేసిన స్క్రిప్ట్ సార్. అప్పటి నుంచి ఎవ్రీ డే అంటే ఏదో కొత్తగా చేయాలని నాకు ఉండేది. ఆ కొత్తగా చేయడానికి తగిలిన స్క్రిప్ట్ ఇది. మోర్ ఆఫ్ that నన్ను నేను మళ్ళీ యాజ్ అన్ యాక్టర్గా ఎవాల్వ్ అవ్వడానికి మంచి వాసుదేవ్ అనేది మంచి క్యారెక్టరైజేషన్ సార్. అన్ని ఎమోషన్స్ ఉంటాయి దీంట్లో. మీరు నన్ను చాలా కొత్తగా చూడబోతున్నారు. మా టీం అందరూ పెట్టిన ఎఫర్ట్స్ కానీ, అంటే సెట్లో ఎప్పుడూ ఒకటే డిస్కషన్ ఉండేది సార్, ఏదో కొత్తగా చేద్దాం, ప్రతి ఒక్క సీన్ని కొత్తగా ట్రీట్మెంట్ ట్రీట్ చేద్దాం అనే దానికి every department every department sir, starting from the directors కానీ లేకపోతే గ్రౌండ్ లెవెల్ ఉన్న ఒక లైట్ మ్యాన్ అన్న దగ్గర వరకు they supported like anything sir ఈ సినిమాకి. సో అందుకనే అది పెట్టాను. ఆ, కొన్ని సినిమాలు చాలా సిన్సియర్గా చేస్తాం సార్. మ్మ్, నమ్మి సిన్సియర్గా హార్డ్ వర్క్ పెట్టి ఇది మనకేదో రిజల్ట్ వస్తుందని చేస్తాం. అలాంటిది ఈ సినిమా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టేసాం sir. Whatever we can do for this film hundred percent efforts పెట్టాం. అందుకని ఆ- అలా పెట్టాను సార్.
మనం చాలా కథలు వింటాం ఈ ప్రాసెస్లో. మీరు ఒక హీరో కాబట్టి నెంబర్ ఆఫ్ కథలు విని ఉంటారు. ఈ కథ మీతో ఏం మాట్లాడింది, రేపు ఆడియన్స్తో ఏం మాట్లాడుతుంది, ఏం కన్వే చేస్తుంది ఈ సినిమా?
సార్, నేను ఈ కథ విన్నప్పుడు last twenty minutes of the film నేను చాలా గట్టిగా నమ్మాను సార్. లాస్ట్లో మేము ఏ ఎమోషన్ అయితే చెప్తున్నామో ఆ ఎమోషన్ అనేది కొత్త ఎమోషన్ సార్. ఇంతవరకు అయితే చూడలేదు ఎవరు. ఆ ఎమోషన్ని ఇంత బాగా చెప్పారేంట్రా అనే ఒక వావ్ ఫ్యాక్టర్ వస్తుందని నేను నమ్ముతున్నాను సార్. స్క్రిప్ట్ నాకు ఫస్ట్ టైం నరేషన్ ఇచ్చినప్పుడు వింటున్నాను వింటున్నాను, ఓకే వెళ్తుంది వెళ్తుంది, అలా బాగుంది బాగుంది, కొత్తగా చెప్తున్నారు కొత్తగా చెప్తున్నారు అనే జోన్ నుండి క్లైమాక్స్ ఎప్పుడైతే వాళ్ళు రివీల్ చేశారో ఇది జరుగుతుంది అన్నది నేనైతే నాకు వావ్ అనే ఫ్యాక్టర్ అనిపించింది సార్. రేపు మీకు స్క్రీన్ పైన కూడా క్లైమాక్స్ పాయింట్ నేను ఆ లాస్ట్ ట్వంటీ మినిట్స్ చాలా గట్టిగా నమ్మున్నాను. క్లైమాక్స్కి వచ్చేసరికి మీ అందరికి కూడా అరే ఇంత బాగా చెప్పారా డైరెక్టర్, స్క్రీన్ ప్లేని ఇంత కొత్తగా చెప్పచ్చా, ఇలా డీల్ చేయొచ్చా అనే ఒక చిన్న వావ్ ఫ్యాక్టర్ మీ అందరికి వస్తుంది అనుకుంటున్నాను.